తమను ప్రేమగా చూసుకునే భర్త ఉంటే చాలు అని ఎంతో మంది భార్యలు అనుకుంటారు. కానీ కొంతమంది మహిళల వ్యవహార శైలి కాస్త వెరైటీగా ఉంటుంది. ప్రాణంగా చూసుకునే భర్త ఉన్నా తనను కాదని పరాయి మగాళ్లతో సన్నిహితంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. వారి కారణంగా ఎంతో మంది తమ జీవితాలను కోల్పోతారు. అలాంటి కథాంశంతో తెరకెక్కిన సినిమా డీప్ వాటర్. ఈ చిత్రానికి అడ్రియన్ లైన్ దర్శకత్వం వహించారు. Jack Helm, Sam Levinson screenplay అందించారు. ఎరోటిక్ సైకలాజికల్ థ్రిల్లర్గా రూపొందిన ఈ చిత్రం మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండులో విడుదలై మంచి సక్సెస్ అందుకుంది. ఇందులో బెన్ అఫ్లెక్, అనా డి అర్మాస్ ప్రధాన పాత్రలు పోషించారు. Tracy Letts, Lil Rel Howery, Dash Mihok, Finn Wittrock, Kristen Connolly, Jacob Elordi ఇతర పాత్రలో కనిపించారు. ఇంతకీ డీప్ వాటర్ కథ ఏంటంటే, Melinda, Ana de Armas, Vic Van Allen, Ben Affleck లూసియానాలోని little వెస్లీలో కుమార్తె ట్రిక్సీతో కలిసి నివసిస్తారు. వీరిద్దరూ ప్రేమగా జీవించలేకపోతారు. అలాగని విడాకులు తీసుకోరు. కూతురు కోసం కలిసి ఉండాలని నిర్ణయించుకుంటారు. ఇంటిని విడిచి వెళ్ళొద్దని భార్యకు చెప్తారు. అంతేకాదు, తనకు నచ్చిన వ్యక్తిని ఇంటికి తెచ్చుకోవచ్చు అని చెప్తారు. దీంతో అదే పట్టణానికి చెందిన పలువురు యువకులతో ఆమె ప్రేమగా ఉంటుంది. భార్య అంటే అతడికి ఎంతో ఇష్టం. అందుకే అతడి భార్య పరాయి మగాళ్లతో సన్నిహితంగా ఉండటాన్ని చూసి తట్టుకోలేడు. మెలిండా తన తాజా boy friend Joel, Brandon C Miller ను పక్కింట్లో జరిగే పార్టీలో కలుస్తుంది. జోయల్ ఆమెతో క్లోజ్గా ఉండటాన్ని గమనిస్తాడు. అతడిని పక్కకు పిలిచి రీసెంట్గా కనిపించకుండా పోయిన మెలిండా మాజీ బాయ్ ఫ్రెండ్ మార్టిన్ని తానే హత్య చేశానని విక్ చెప్తాడు. వెంటనే జోయల్ అక్కడి నుంచి పారిపోతాడు. ఈ విషయం చుట్టుపక్కల వారికి తెలుస్తుంది. పక్కింట్లో ఉండే డాన్ విల్సన్, ట్రేసీ let's కు కూడా ఈ విషయం తెలుస్తుంది. అయితే కేవలం జోయల్ను భయపెట్టడానికే అలా చెప్తానని విక్ వివరిస్తాడు. అటు మెలిండా తాజాగా piano teacher Charlie, Jacob Elordi తో ప్రేమాయణం నడుపుతుంది. ఆమె తన బాయ్ ఫ్రెండ్ను స్నేహితుడి ఇంట్లో జరిగే ఓ పూల్ పార్టీకి పిలుస్తుంది. అక్కడ పూల్లో మెలిండా, చార్లీ సరదాగా గడుపుతారు. వర్షం రావడంతో అందరూ లోపలికి వెళ్తారు. విక్ కూడా లోపలికి వెళ్తారు. కానీ కొద్దిసేపటికి పూల్లో చార్లీ రక్తం మరుగులో పడి చనిపోయి ఉంటాడు. చార్లీని విక్ చంపేశారని మెలిండా భావిస్తుంది. కానీ బయటకు చెప్పదు. కానీ పక్కింటి డాన్ భార్య కెల్లీ, క్రిస్టన్ కొన్నోలి, మెలిండా కలిసి విక్ మీద డిటెక్టివ్తో పరిశోధన చేయిస్తారు. తనతో క్లోజ్గా ఉన్న వారిని తన భర్తే చంపేస్తున్నారనే అనుమానాన్ని క్లియర్ చేసుకునేందుకు ఆమె డిటెక్టివ్ సాయం తీసుకుంటుంది. ఈ విషయం విక్కు తెలుస్తుంది. అదే సమయంలో మెలిండా తన పాత బాయ్ ఫ్రెండ్ టోనీ, ఫిన్ విట్రాక్ తో మళ్లీ కనెక్ట్ అవుతుంది. అంతేకాదు, టోనీని డిన్నర్కు ఆహ్వానిస్తుంది. డిన్నర్ తర్వాత బెడ్రూంలో సన్నిహితంగా గడుపుతారు. అది చూసి విక్కు చాలా కోపం వస్తుంది. వెంటనే విక్ టోనీని కారులో ఎక్కించుకుని అడవిలోకి తీసుకెళ్లి తల మీద బండరాయి వేసి చంపేస్తాడు. అదే బండను అతడి నడుముకు కట్టి నీళ్లలో విసిరేస్తాడు.
మరుసటి రోజు విక్ తన భార్య, కూతురుతో కలిసి అక్కడికి పిక్నిక్కు వెళ్తారు. ఆ సమయంలో వాళ్ల కూతురు టోనీని నీళ్లలో పడేసిన ప్రాంతంలో ఆడుకుంటుంది. అదే సమయంలో టోనీ డెడ్ బాడీ నీటిపై తేలుతుంది. వెంటనే అది గమనించి తన కూతురు, భార్యను తీసుకుని అక్కడి నుంచి ఇంటికి విక్ వెళ్తాడు. ఇంటికెళ్ళాక తన భార్య అక్కడ స్కార్ఫ్ను మర్చిపోయినట్లు చెప్తుంది. తాను వెళ్లి తీసుకొస్తానంటూ సైకిల్ మీద వెళ్తాడు. సరస్సు దగ్గరికి వెళ్లి డెడ్ బాడీని మళ్లీ నీళ్లలో ముంచే ప్రయత్నం చేస్తాడు. కానీ ఈ విషయాన్ని పక్కింటి డాన్ చూస్తాడు. వెంటనే డాన్ అక్కడి నుంచి కారులో పారిపోయేందుకు ప్రయత్నిస్తాడు. కానీ తనను విక్ వెంబడించడంతో కారుతో సహా లోయలో పడి చనిపోతాడు. కానీ తనకు ఏం తెలియనట్టు విక్ ఇంటికి వెళ్తాడు. అటు విక్ రూంలోకి వెళ్లిన మెలిండా అక్కడ టోనీ వాలెట్ను చూస్తుంది. దీంతో టోనీని తన భర్తే చంపేశారని భావిస్తుంది. భర్తకు తన పట్ల ఉన్న ప్రేమను గుర్తించి అతడితో హాయిగా జీవితాన్ని గడపాలని భావిస్తుంది. దీంతో సినిమా అయిపోతుంది. ప్రస్తుతం deep water movie Amazon Prime Video ఓటీటీలో అందుబాటులో ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.